Telangana assembly ఎన్నికల తర్వాత వచ్చిన ఫలితాలతో ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయ పరిస్థితుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలయ్యాయి. గెలుస్తామనే ధీమా వ్యక్తం చేసిన బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగా రెండు మూడు నెలల వ్యవధిలోనే పుంజుకున్న కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా గెలిచింది. కేసీఆర్ గత పదేళ్ల పాలనలో ప్రధానంగా ఐదు అస్త్రాలతో, వ్యూహాలతో ప్రత్యర్థులకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy కూడా అవే అస్త్రాలతో ప్రత్యర్థులకు చెక్ పెట్టే ప్రయత్నాన్ని స్టార్ట్ చేశారు. ప్రపంచంలో అతిపెద్ద ఇంజనీరింగ్ అద్భుతమని, ప్రపంచవ్యాప్తంగా కాళేశ్వరం గుర్తింపు పొందిందని ప్రచారం చేసుకున్న కేసీఆర్ కాళేశ్వరం ద్వారా సాగు, తాగు నీటి అవసరాలు తీర్చే ప్రాజెక్టుగా పలు వేదికల్లో గొంతెత్తి చెప్పారు. అప్పుడు అదే కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రజల్లో ఇమేజ్ సంపాదించుకున్న కేసీఆర్ ను ఇదే అస్త్రంతో పలుచన చేసే దిశగా కాళేశ్వరం అస్త్రాన్ని revanth reddy ప్రయోగిస్తున్నారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారంటూ revanth reddy రెండో అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు. ప్రతి వేదిక నుండి కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీనే రేవంత్ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు గొప్పలు చెప్పుకున్నారు. అయితే బీఆర్ఎస్ ఓటమి ఖరారు కాగానే కాంగ్రెస్ మంత్రులు గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడూ ఎక్కడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేదని, పైగా ఈ వివరాలు బయటపడతాయన్న భయంతో విద్యుత్ కార్యాలయాల్లో లాగ్ బుక్స్ తొలగించారని మంత్రులు రివర్స్ అటాక్ మొదలుపెట్టారు. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన ధరణి పోర్టల్, కొత్త జిల్లాల ఏర్పాటు అంశాలు కూడా టార్గెట్ గా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దాడిని స్టార్ట్ చేసింది. మొత్తానికి బీఆర్ఎస్ కు మంచి పేరు తెచ్చిన అంశాలుగా చెప్పుకున్న వాటిపైన revanth reddy సర్కారు ఫోకస్ చేసి వాటిని పూర్తి స్థాయిలో విఫలమైన అంశాలుగా చెప్పే విధంగా వ్యూహాలను సిద్ధం చేస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.